ముద్రగడ గారి అమ్మాయి శ్రీమతి కాంతి గారు శ్రీ వారి అల్లుడు శ్రీ చందు గారు నాకు ఒకటే చెప్పారు ఈ రోజున నాకు నిజంగా అమ్మ నేను మీ ఇంత తుని ప్రత్యేకించి అల్లూరి సీతారామరాజు పాదాల సాక్షిగా చెప్తున్నా నాకు వారికి ఒక కుమార్తె ఉన్నదని కూడా అసలు విషయం నాకు తెలియదు కాంతి గారు ఉన్నారు అన్న నాకు విషయం కూడా తెలియదు నాకు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను నాన్నగారిని ఒక మాట అనాలని కానీ ఆయన వైసీపీకి వెళ్ళినా నాకేం ఇబ్బంది లేదు గౌరవిస్తాను పెద్దల్ని ఈరోజున తుని సభ సాక్షిగా చెప్తున్నాను గారు జాయిన్ అవుతానంటే నేను ఒకటే మాట చెప్తున్నాను నేను తండ్రికి కుటుంబానికి కూతురికి వేరు చేసే వ్యక్తిని కాదు నేను నేను మీ నాన్నగారికి నాకు ఎందుకంటే ఒక తండ్రి బాధ నేను అర్థం చేసుకోగలను కూతురు బాధ్యత నేను అర్థం చేసుకోగలను నేను మీకు మాటిస్తున్నాను మీకు నేను గౌరవం ఇచ్చే బాధ్యత మీ వారికి మీ ఇద్దరికి కానీ ఈరోజు నేను మాట్లాడి మీకు కండువా వేస్తే నేను నాన్నగారిని పెద్దవారు పది మాటలు అంటారు పెద్దలు ఏమంటారు పదిసార్లు తిడతారు మనల్ని భరించాలి మనం భవిష్యత్తులో నేను మీకు ఈరోజు ఇంత పెద్ద మనసుతోటి కాంతి గారు ఇచ్చారు ఆవిడ నా సోదరి మా ఆడపడుచు నేను మిమ్మల్ని ఎన్నికలకి వాడుకున్నాడు పవన్ కళ్యాణ్ జనసేన అన్నది కాకుండా మీరు నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళండి మీతో పాటు అప్పుడు నేను మీ ఇంటికి వస్తాను నేను మిమ్మల్ని తీసుకెళ్ళి ఎందుకంటే మనం ఎన్ని గొడవలున్నా మనం వచ్చి కూర్చొని ఆయన ఆయనతో మనం విభేదించవచ్చు అభిప్రాయ భేదాలు ఉండొచ్చు పాలసీ పరంగా విభేదాలు ఉండొచ్చు కానీ వేరే పార్టీలో ఉండొచ్చు కానీ నేను ఇచ్చే గౌరవం అందరికీ పెద్దలందరికీ ఇచ్చే గౌరవం మనం కలిసి ప్రయాణిస్తున్నాం కలిసి ఉండాలి విడిపోకూడదని కోరుకుంటున్నాను నేను సగటు రాజకీయ నాయకుడిని కాదు నేను మీ ఇంటి వాడిని మీ కుటుంబ సభ్యుడిని మీ సోదరుల్లో ఒకరిని మీ అన్నదమ్ముల్లో ఒకరిని సాటి మనిషిని మానవ హక్కుల్ని కాపాడుకోవాలనుకునేవాడిని నేను ముఖ్యంగా సోదరి కాంతి గారికి వారి వారి శ్రీవారు గారికి కూడా ప్రత్యేకించి నేను మాటిస్తున్నాను మిమ్మల్ని అందరి కుటుంబ సభ్యులతోటి మిమ్మల్ని తీసుకెళ్ళి అప్పుడు నేను జనసేనలో మిమ్మల్ని సంపూర్ణంగా ఆహ్వానిస్తాను ఈరోజు ఉన్నారు ఈరోజున జనసేనలో ఉన్నారు కానీ మిమ్మల్ని చెయ్యపట్టి సగర్వంగా తీసుకెళ్ళి మీరు తీసుకెళ్ళండి ఆయనకి చెప్పి మిమ్మల్ని తీసుకొస్తాను మనస్ఫూర్తిగా ఇక్కడ మీరు బాగున్నారు తల్లిదండ్రులు దీవెలు ఉండాలి ఎవరికైనా సోదరి కాంతి గారికి మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను కులాలనే కలిపేవాడిని పార్టీలనే కలిపేవాడిని కుటుంబాన్ని వేరు చేస్తామా కుటుంబాన్ని కలుపుతాం ముద్రగడ గారిని కాంతి గారిని కలుపుతాం తప్ప మనం కూర్చొని వేరు చెయ్యం అలా పరిస్థితి ఎప్పుడు తీసుకురాం మా అమ్మాయిని పరిధి చేశారు ఓకే మీ ఇద్దరు భార్య కూడా పరిధి చేయొచ్చు కదా పోలీసు భార్య భర్తీ చేయచ్చు కదా చేయి మూడో భార్య గురించి పరిచయం చేయి లోకువా లోవా ఎదరోలు అవమానిస్తా ఉంటావు అన్నమాట నీ ముగ్గురు భార్య భర్తీ ఇప్పుడు మొదటి భార్య రెండో భార్య వాళ్ళు దైవాసిచ్చాను మూడో భార్యతో ఉన్నా నేను చేయి మీ కుటుంబంలో అమ్మాయి పబ్బులో తాగి దాని చేస్తే ఒలిచి పట్టిపోయారు అది చెప్పువా ఇంకొక అమ్మాయి లవ్ చేసి వెళ్ళిపోయిందే అది చెప్ప మా కుటుంబం దొరికిదాన్ని నీకు మీరు నన్ను రోడ్డు మీద లాగారు కాబట్టి నేను రోడ్డు మీద వచ్చాను మీ అన్నయ్య గారు కానీ మిమ్మల్ని కానీ నేను ఒక మాట కూడా అనలేదు